రైతులు అహర్నిశలు కష్టించి పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసి గిట్టుబాటు ధర కల్పించి ప్రభుత్వానికి రైతులకు మధ్య వారధిలా నిలిచేలా కొనుగోలు కేంద్రం అధికారులు, మండల అగ్రికల్చర్ అధికారులు, మిల్లర్లు సమన్వయంతో వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని జిల్లా రాహుల్ రాజ్ అన్నారు. ఆదివారం క్షేత్రస్థాయి పర్యటనలో భాగంగా మెదక్ మాచవరం ప్యాక్స్ కొనుగోలు కేంద్రం జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ సంబంధిత అధికారులతో కలిసి ఆకస్మికంగా పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ మెదక్ జిల్లాలో 410 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేసి ధాన్యాన్ని కొనుగోలు చేస్తున్నామని, ధాన్యం తూకంలో పారదర్శకంగా ఉండాలని, గ్రేడ్ ఏ రకానికి 2203 రూపాయలు, గ్రేడ్ బి రకానికి 2183 మద్దతు ధర నిర్ణయించినట్లుగా చెప్పారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ధాన్యం కొనుగోలు జరగాలని అన్నారు. కొనుగోలు కేంద్రంలోని బుక్స్ నిర్వహణ, అలాగే తేమ శాతం చూడటం, గన్నీస్ అలాగే బ్యాగులు, గన్నీస్ బ్యాగులు, ధాన్యం కేంద్రంలో ఉండాల్సినటువంటి వసతులు, వాటిపైన కలెక్టర్ సంబంధిత అధికారులకు పలు సూచనలు కూడా ఇచ్చారు.